ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. 33 సార్లు పఠిస్తే చాలు, ఎంతటి కోరికైనా గంటలో తీరిపోతుంది. నో పూజ, నో నైవేద్యం, 2 గంటల్లో ఉద్యోగం తెచ్చిపెట్టిన మాట. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి, మిరాకిల్ చూస్తారు. ఈరోజు ఈ వీడియో ఏమిటి అంటే, ఈ మాటను 33 సార్లు చెబితే చాలు, మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎంత పెద్ద కోరికైనా సరే వెంటనే తీరిపోతుంది. అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మాట, ఒక్క మాట ఒక్క మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. అది ఏమిటి అంటే హనుమానికి సంబంధించినటువంటి ఒకే మాట కేవలం 33 సార్లు చెప్పుకుంటే చాలు, మీరు కోరింది మీకే నెరవేరుతుంది. మీరు కోరింది మీ ముందే ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మాకు తెలిసిన వాళ్ళకి ఉద్యోగం పోయింది, 2 గంటల్లోనే మళ్ళీ తిరిగి ఇప్పించిన మంత్రం ఈ మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. హనుమాన్ అంటేనే మనకు తెలిసిన ఎంతో శక్తివంతమైన దేవుడని, అలాంటి హనుమాన్కి సంబంధించినటువంటి ఈ మాట, ఈ మంత్రాన్ని చెప్పుకుంటే సాక్షాత్తు హనుమంతుల వారే వచ్చి మన కష్టాలన్నీ కూడా దూరం చేస్తారు. ఒక్కసారి ఈ మంత్రాన్ని గనక మీరు పఠిస్తే చాలండి, మీరు ఆ రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. హనుమంతుల వారి మీద నమ్మకం అనేది కూడా మీకు వస్తుంది. అద్భుతానికి అద్భుతాలు చూసి మీరు చూస్తారండి. మన జీవితంలో మరి అంతటి అద్భుతమైన మాట ఏంటి, అంత శక్తివంతమైన ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దానికి పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఒక వారం రోజుల క్రితమండి మాకు ఒక పెద్ద ఆవిడ మెసేజ్ చేశారు. మేడం గారు, మా కుటుంబం అయితే ఎంతో చిన్న భిన్నం అయిపోయింది. అంటే మానసిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతత లేదు, గొడవలు, చికాకులు, చిరాకులు. మా ఇల్లు చూస్తే నాకే ఒక్కసారిగా భయమేస్తుందండి. ఏంటి నా సంసారం ఇలా అయిపోయింది, నా ఫ్యామిలీ ఏంటి ఇలా అయిపోయిందని మాకు ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని ఆమె మెసేజ్ చేశారండి. ఆ పెద్దావిడికి మేము చెప్పిన ఒకే ఒక్క మాట ఏంటంటే, ప్రతిరోజు మీరు 33 సార్లు మేము ఈ వీడియో చెప్పిన ఈ మంత్రాన్ని పఠించండి, ఆ తర్వాత మీకు అంతా మంచే జరుగుతుందని చెప్పాను. మేము చెప్పినట్టుగానే ఆమె చేసింది. మీరు చెప్పింది మంత్రం క్రమం తప్పకుండా 6 రోజులు చేశానమ్మా. ఆ తర్వాత మా కుటుంబం, మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంది.
అంటే చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయ్యాయి. నిజంగా చాలా thanks అమ్మా అని మళ్ళీ 6 రోజుల తర్వాత ఆమె మెసేజ్ చేశారండి. కాబట్టి మీరు కూడా ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో మీరు ఉంటే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు, చేతిలో ఉన్న అవకాశాలు, డబ్బులు, ఉద్యోగాన్ని, బంధాలు అన్నిటికీ చేజార్చుకుని దిక్కుతోచని అయోమయంలో ఉన్నారు. ఏమి చెయ్యాలో తెలియడం లేదు, ఎటు పోవాలో తెలియడం లేదు. అలాంటి సమయంలో మీరు గనక ఈ మంత్రాన్ని మనసులోనే ఒక్కసారండి 33 సార్లు చెప్పుకుంటే చాలండి. మీరు ఏదైతే కోల్పోయారో అది మీకు తిరిగి వస్తుంది అని నేను గట్టిగా చెప్పగలను. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ ముందు ఉంటుంది. అంతటి అద్భుతమైన మంత్రం అండి ఇది. అలాగే మాకు తెలిసిన వారు ఎంతో కాలంగా చేస్తున్న ఉద్యోగం అన్నది సడన్గా పోయింది. అంటే ఉద్యోగంలో నుండి తీసేశారు. ఏం చేయాలో వారికి అర్థం కావడం లేదు. మేము చెప్పినట్టుగా ఈ మంత్రాన్ని ఈ వీడియోలో నేను ఈ వీడియో చెప్పినట్టు ఈ మంత్రాన్ని నేను వారికి షేర్ చేశానండి. 33 సార్లు చెప్పుకున్నారు. 33 సార్లు మనసులోనే ధ్యానం చేసుకున్నారు. ఇలా చేసుకున్నాక కేవలం 2 గంటల్లోనే పోయిన ఉద్యోగం మళ్ళీ వాళ్ళకి వచ్చింది. మీకే ఆలోచన అనేది తట్టుతుందండి, ధైర్యం వస్తుంది ఈ మాట చెప్పగానే. కంపెనీ వాళ్ళ కాల్ చేసి సారీ అండి, ఏదో మిస్ అయింది అని, ఎక్కడో ఏదో తేడా జరిగింది అని, మీరు మళ్ళీ వచ్చి ఉద్యోగంలో మీరు జాబ్ మీరు జాయిన్ అవ్వచ్చు అంటూ వాళ్ళంతటా వాళ్ళే కాల్ చేశారంట. అంతటి పవర్ఫుల్ మంత్రం అండి. మీరు అనుకోవచ్చు, మేడం గారు మీరు కూడా ఇలాంటివి చేస్తారని. ప్రశాంతంగా ప్రతిరోజు నేను చేస్తానండి. ఏదైనా సరే నమ్మకంతోనే చేస్తే చాలండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఈ మాట వారు మాతో స్వయంగా ఈ విషయం గురించి చెప్పారు. అప్పుడు మేము ఈ మంత్రాన్ని మీ అందరికీ షేర్ చేస్తే చాలామందికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను మళ్ళీ కూడా ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా నేను ఈ వీడియో షేర్ చేశాను, కానీ మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే ఒకవేళ ఆ వీడియో చూడని వాళ్ళు ఈ వీడియో చూసి వాళ్ళ జీవితంలో కొన్ని అద్భుతాలు చూస్తారని మళ్ళీ ఈ వీడియో మీకు ముందుకు వస్తుందండి. ఇక మీకు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, ఎంతటి కష్టమైనా సరే పరిస్థితిలో ఉన్నవారైనా సరే, మీకు ఎలాంటి పరిస్థితి నుండైనా బయటపెట్టేటువంటి మంత్రం అండి. ఈ మంత్రం మీరు మనసులోనే చెప్పుకున్నారు అంటే ఆ పరిస్థితి నుంచి ఎలాగైనా బయటపడవేస్తారు అని హనుమాన్ మీకు ఖచ్చితంగా ధైర్యం ఇస్తారు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారా, లేదా పోయిన ఉద్యోగం తిరిగి తెచ్చుకోవాలని చూస్తున్నారా, సంతానం కోసం చూస్తున్నారా, మంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారితో పెళ్లి సంబంధం కోసం చూస్తున్నారా, పెళ్లి జరగాలని చూస్తున్నారా? వివాహంలో ఆటంకాలు ఉన్నా తొలగిపోవాలని అన్నా, లేదా చేస్తున్న పనులు ఏదైనా సరే ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతున్నా, చేస్తున్నా ఏ పనిలో అయినా సరే సక్సెస్ రావాలన్నా, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, కొత్తగా వ్యాపారం పెట్టుకోవాలి అన్నా కూడా, మీరు కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా, ఎటువంటి సంకల్పమైనా సరే ఇలా మీకున్న ప్రతి ఒక్క కోరిక, లేదంటే చెప్పుకోలేని బాధలు సమస్యలు ఉన్నా సరే ఆ బాధలతో ఎంత సఫర్ అవుతూ ఉంటారో, కొన్నిసార్లు ఏంటంటే ఎవరికి చెప్పుకోలేక విలవెల్లాడిపోతూ ఉంటారండి. అలాంటి కష్టం నుంచి బయటపడాలన్నా కూడా, మీకు ఉన్న కోరికలన్నీ కూడా తీర్చేయాలన్నా కూడా ఎంతో శక్తివంతంగా ఈ మాట ఈ పని చేస్తుంది. ఇంతటి పవర్ ఉంటుందండి. ఎటువంటి ఆ మాట హనుమాన్కి సంబంధించి ఒక మంత్రం, చాలా పవర్ఫుల్ మంత్రం అండి. అంతేకాదండి, ఆర్థిక సమస్యలను అతి శీఘ్రంగా దూరం చేస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. మీరే ఖచ్చితంగా నాకు thanks చెప్తారని కూడా నేను చెప్పుకోవచ్చు. జీవితంలో ఒక మార్గాన్ని నిర్దేశిస్తుంది. వాళ్ళ జీవితాలు నిలబెట్టేటువంటి మంత్రం కూడా ఇది. మీరు చక్కగా స్నానం చేసాక ఆంజనేయ స్వామి చిత్రపటం కానీ, రాముల వారి చిత్రపటం కానీ మీ ముందు ఉంచుకొని అక్కడ దీపారాధన చేశాక ఈ మంత్రం చెప్పుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక హనుమానికి సంబంధించినటువంటి ఒక మంత్రం కాబట్టి కొంచెం నిష్టలతో చేస్తే ఇంకా చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ మంత్రం పంచముఖ హనుమానికి సంబంధించిన మంత్రం ఎంతో శక్తివంతమైంది, సులభమైనది కూడా. చిన్న పిల్లలు కూడా చెప్పుకునే అంత సులభంగా ఉంటుందండి ఈ మంత్రం. హనుమంతుల వారు మన జీవితంలో ప్రతి అడ్డంకుల్ని, ఇబ్బందుల్ని, శత్రువుల్ని, మానసిక సమస్యల్ని ఇలా అన్నిటిని కూడా దూరం చేసి, అలాగే మనం ఎదుర్కొనేటువంటి మానసిక స్థితిని, మనోధైర్యాన్ని మనకు అందజేస్తారు. మన హనుమాన్జీ అలా మనల్ని ప్రేరేపిస్తారండి. ఏదైనా ధైర్యంగా ఎదుర్కోగలగాలి అని మనల్ని ప్రేరేపిస్తారు. అంతటి శక్తివంతమైన పంచముఖి హనుమాన్ మంత్రం ఇది. ఈ మంత్రం ఏదైతే ఉందో అది బయటికి చెప్పకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నేను కూడా ఇక్కడ పైకి చెప్పడం లేదు, ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను ఆ మంత్రం. ఒక్కసారి ఈ మంత్రం చెప్పుకోండి. మీ మనసులో చదువుకుంటూ చెప్పుకోవచ్చు. మీరు కూడా లోపలే చెప్పుకోండి, మనసులోనే చెప్పుకోండి, బయటకు చెప్పకండి. బయటకు ఈ మంత్రం అస్సలు పలకకూడదట. అలాగే మనకు ఏ కష్టం రానివ్వరు. మనం ఏమి కోరుకున్నా న్యాయబద్ధమైన కోరికల్ని నెరవేరుస్తారు. ఈ మంత్రం ఎంత శక్తివంతమైందంటే ఈ మంత్రాన్ని అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు 33 సార్లు పలకండి. ఒక్కసారి మీరే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ప్రయత్నం చేసి చూడండి.
దానివల్ల మీకు నష్టమైతే లేదు కదా. వెంటనే మీరు కోరింది నెరవేరుతుంది, మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఈ మంత్రాన్ని 33 సార్లు మీ మనసులో జపిస్తూ అలవాటుగా చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇలా జపిస్తూ ఉంటే మీకు ఎక్కడ లేని శక్తి వస్తుంది. హనుమాన్ మనకు ఒక రక్షణ కవచంలా ఉంటారు. కానీ ఈ మంత్రాన్ని కొంచెం నియమ నిష్టలతోనే చెప్పాలి. పైకి అస్సలు చెప్పకూడదు. అంటే బహిర్గతంగా అస్సలు చెప్పకూడదు. మనసులోనే మనం చెప్పుకునే మంత్రం ఇది. మనం అంటే లోపల నాలుక కూడా కదలకుండా మనసులోనే చెప్పుకునేటువంటి మంత్రం అండి. అలాంటి మంత్రానికి కొంచెం కోట్ల శక్తి అధికంగా ఉంటుంది. అందుకే మునులు ఋషులు కూడా మనసులోనే చెప్పుకునేవారు. అందుకే వారు ఏది మాట్లాడినా కూడా జరిగేదట. వాళ్ళకి ఎంతో శక్తి అనేది వచ్చేది. కాబట్టి మంత్రం అనేది గాల్లో కలిసిపోకుండా ఎప్పుడు మన మనసులోనే చెప్పుకుంటే ఆ మంత్రానికి శక్తి ఎక్కువ. ఆ మంత్రం యొక్క శక్తి మనలో ఉండాలి. పఠిస్తూ రోజు జపిస్తే ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని హనుమంతుల వారు మనకి ప్రసాదిస్తారు. దీనికోసం ఎటువంటి పూజ అవసరం లేదు, ఎటువంటి నైవేద్యం కూడా అవసరం లేదు. మీకు కావాల్సింది భక్తి మరియు నమ్మకం మాత్రమే. మీ మనసులో ఈ మంత్రం చెప్పుకుంటే చాలు. హనుమాన్ ఆలయానికి వెళ్ళి మనం ఏదైనా కోరుకున్నా, మన బాధ కష్టం చెప్పుకున్నప్పుడు ఒక్కసారి లేట్ అవ్వచ్చు ఏమో, కానీ మనకు శీఘ్రంగా ఫలితాలు రావాలి అంటే గనక హనుమాన్ ముందు నిలబడి శ్రీరామనామ జపం చేస్తే వెంటనే శీఘ్రమే ఫలితాలు వస్తాయండి. శ్రీరామచంద్రుణ్ణి కొలుస్తారు. వీరికి త్వరగా కోరికలు తీర్చాలి అంటే వెంటనే మన కోరికలు తీర్చేస్తాడు హనుమంతుల వారు. అలాగే హనుమాన్కి సింధూరం అంటే చాలా ఇష్టం కాబట్టి తమలపాకుల మీద శ్రీరామ సింధూరంతో రాచి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సమర్పిస్తే మీకున్న సకల దోషాలు తొలగిపోతాయి, మీ దరిద్రాలన్నీ తొలగిపోతాయి, మీ కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి, అలాగే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఈ మాట ఏ మాత్రం ఏదైతే ఉందో దాన్ని మీరు అత్యవసర పరిస్థితుల్లో 33 సార్లు జపించండి. అవి కొంచెం చిన్న చిత్తగా కోరిక అయితే వెంటనే తీరిపోతాయి. లేదా చాలా పెద్ద కోరిక అన్నప్పుడు మీరు మొదలుపెట్టిన ఆ క్షణం నుంచి, ఆ గంట నుంచి మొదలవుకొని 41 రోజుల్లో ఖచ్చితంగా మీ కోరిక, కోరిన కోరిక జరిగి తీరుతుంది. మీరు 41 రోజులు ఈ 33 సార్లు చొప్పున ఈ మంత్రాన్ని మనసులోనే జపించుకుంటూ ఉండండి. ఎంతటి కోరికైనా సరే తీరిపోతుంది. మీకు నమ్మకం కూడా వస్తుందండి.
ఎంత కష్టమైనా కూడా తీరిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ తినేటప్పుడు కానీ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కానీ ఈ పరిహారం చేయకూడదు, చేయకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే హనుమానికి సంబంధించిన ఒక పవర్ఫుల్ మంత్రం అండి ఇది. కాబట్టి మీరు దీన్ని మొదలుపెట్టిన రోజు నుండి, మొదటి రోజు నుండి 41 రోజుల లోపే నిజంగా అద్భుతాలు చూస్తారండి. ఆ తర్వాత మీరే మాకు చెప్తారు ఖచ్చితంగా. ఆ నమ్మకం నాకుందండి, ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందని. ఎందుకంటే రియల్గా మాకు తెలిసిన వాళ్ళే లైఫ్లో వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాయి. కాబట్టి ఈ వీడియో ఇంత నమ్మకంగా మీకు చెప్పగలుగుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే నలుగురికి మనం తోచిన సహాయం మనం చేయగలిగితే దైవం కూడా మనకి నాలుగు విధాలుగా మనల్ని కాపాడుతూ వస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.